చింటూ పుట్టినరోజుకి వెళ్ళిన బాలు మీనా, అక్కడే ఉన్న రోహిణిని చూసి షాక్ అయిన బాలు మీనా. అసలు ఎందుకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చింటూ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. హలో అమ్మా, నువ్వు నా బర్త్డేకి వస్తానని చెప్పావు కదా, వస్తున్నావా అని చింటూ ఫోన్ చేస్తుంటే ఫోన్ చేసి మాట్లాడుతుంటే, అయ్యో నేనెందుకు రాను రా నీ బర్త్డేకి, నేను ఖచ్చితంగా నీ పుట్టినరోజుకి వస్తాను, నీకేం కావాలో చెప్పు, అవి కొని తీసుకొస్తాను అని రోహిణి అంటుంటే, ఆ నాకేమీ వద్దమ్మా, నువ్వు వస్తే చాలు, నువ్వు వస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను అని చింటూ అంటాడు. అయ్యో కన్నా, వస్తాను, ఖచ్చితంగా వస్తాను, నాకు వీలు చేసుకుని ఖచ్చితంగా ఆ రోజు నీ దగ్గరికి వచ్చి నీ కేక్ కటింగ్ అయ్యి నీకు తినిపించి వెళ్తాను, సరేనా అని రోహిణి అంటుంటే, సరేనమ్మా, మాట ఇచ్చావు, మాట తప్పవు కదా, ఖచ్చితంగా రావాల్సిందే అని చింటూ అంటాడు. ఇక చింటూ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని రోహిణి వాళ్ళమ్మ, హలో కళ్యాణి, ఆ పేరుతో పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా అని రోహిణి అంటుంది. సరే సరే రోహిణి, నువ్వు పేరు మార్చుకున్నంత మాత్రాన నువ్వు మనిషి మారవు కదా, అలవాటైపోయావు, అందుకని ఆ పేరు పెట్టి పిలిచాను. కానీ చింటూగాడు చాలా ముచ్చట పడుతున్నాడు, చుట్టుపక్కల అందరినీ పిలిచి కేక్ కట్ చేయిస్తున్నాము, నువ్వు కూడా వస్తే చాలా బాగుంటుంది, అందుకనే ఫోన్ చేశాడు వాడు. నేను చూడాలనుంది వాడికి, మొన్న ఆపరేషన్ అయినప్పటి నుంచి నేను చూడలేదు కదా, వాడికి చూడాలనుంది, కొంచెం రావచ్చు కదమ్మా అని సుగుణం అంటుంటే, వస్తానమ్మా, వాడి కోసం ఖచ్చితంగా వస్తాను, ఎలాగోలా వీలు చూసుకుని ఇక్కడ ఎలాగోలా సెట్ చేసి వస్తాను అని రోహిణి అంటుంది. సరేనమ్మా, ఆ మాట అన్నావు చాలు నాకు అని సుగుణమ్మ అంటుంది. సరే మనోజ్ వస్తాడు, నేను కట్ చేసేస్తున్నాను, మళ్ళీ చేస్తాను, నీకు అవసరం ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయని రోహిణి అంటుంది. సరేనమ్మా అని ఫోన్ కట్ చేస్తుంది సుగుణమ్మ. అప్పుడే మనోజ్ వచ్చి, ఏంటి రోహిణి, ఎవరు, ఎవరితో మాట్లాడుతున్నావు? ఏం లేదు, కస్టమర్ కస్టమర్తో మాట్లాడుతున్నాను మనోజ్. ఓకే, నీకు కూడా బిజినెస్ బాగానే ఉన్నట్టుంది కదా, బాగానే లాభాలు వస్తున్నాయా అని మనోజ్ రోహిణిని అడుగుతుంటే, ఆ బాగానే ఉంది బాగానే ఉంది, నీది బాగుంటే కనీసం నీ వ్యాపారం నీ దాంట్లో అయినా డబ్బులు తీసి మా అమ్మకి మా నాన్నకి ఆ బాలుగాడికి ఇచ్చేయచ్చు. నా దాంట్లో ఎలాగ అన్నీ లాస్లే వస్తున్నాయి కదా, ఇలా లాస్ రికవరీ చేయడానికైనా చాలా టైం పడుతుంది, అలాంటిది ఇప్పుడు అందులోంచి మళ్ళీ ప్రాఫిట్ తీసి మా నాన్నకి నలభై లక్షలు వాడికి రెండు లక్షలు ఎలా కట్టాలి అని మనోజ్ అడుగుతుంటే, మనోజ్ నువ్వు అంత భయపడకు, నేను కూడా ఉన్నాను కదా, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు భయపడకు అని రోహిణి ధైర్యం చెప్తుంది మనోజ్కి. సరే మనోజ్, నాకు ఒక చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్ళొస్తాను, ఈ లోపల నువ్వు షోరూమ్ చూసుకో అని ఇంకా రోహిణి మనోజ్కి చెప్పేసి బట్టల షాప్కి అయితే వెళ్తుంది. ఇంకో పక్క కామాక్షి ప్రభావతి అయితే, ఏమొదినా చీరలన్నీ పాతవే కడుతున్నావేంటి, కొత్త చీరలేం లేవా? రేపటి నుంచి స్టూడెంట్స్ ఇంకా పెరిగారనుకో నీ పాత చీరలు చూసి దడుచుకుంటారు, ఏంటి మా టీచర్ బాగా లేనిదా, ఇలా డ్రెస్ అయ్యి వస్తుంది ఏంటి అని అనుకుంటారు అని కామాక్షి అంటుంటే, ఏ కామాక్షి, ఈ చీరకే ఇంచక్కడగా ఉంది, ఇంచక్కడగా కట్టుకుని వచ్చాను, మా ఆయన నా పెళ్ళైన కొత్తలో కొనిచ్చారు అని కామాక్షికి చెప్తుంది ప్రభావతి. సరిపోయింది, అందుకే ఇలా ఉంది చీర. నీ పెళ్ళయ్యి ఏమీ రెండు మూడు సంవత్సరాలు కాలేదు. నీ పెద్ద కొడుకు ఎంత వయసో అన్ని సంవత్సరాలు అయింది నీ పెళ్ళయ్యి. ఏదో నిన్న మొన్న కొనిచ్చినట్టు చెప్తావేంటి వదినా అని కామాక్షి అంటుంటే, మరి ఇంకేం చేయను? ఏం కాదు, రేపు ఇంకా స్టూడెంట్స్ ఎక్కువ వస్తున్నారు కదా నీ డ్యాన్స్ క్లాస్కి, అందుకని ఒక మంచి చీర కనుక్కొని కట్టుకో. వాళ్ళ పేరెంట్స్ కూడా చూసి నిన్ను కొంచెం నువ్వు ఫీజు పెంచినా ఏమనరు. ఓకే ఈవిడ బాగుంది, ఈవిడ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంది, డ్యాన్స్ బాగుంది అని ఇంకా ఎక్కువ ఇస్తారు అని కామాక్షి చెప్తుంది ఇక ప్రభావతికి. ఇక ప్రభావతి కామాక్షి అయితే సరే అయితే వెళ్ళి చీర కొనుక్కుందాం పదా అని వాళ్ళు కూడా షాప్కి వెళ్తారు. ఇక రోహిణి బట్టల షాప్లో సెవెన్ ఇయర్స్ బాబుకి చూపించండి అని బట్టలు అడుగుతుంటే, సరే చూపిస్తాను మేడం అని ఇంకా సెవెన్ ఇయర్స్ బట్టలు చూపిస్తాడు స్టాఫ్. ఇక ఇవి చూసి ఇవి బాగున్నాయి ఇవి ఇచ్చేయండి అని ఇక రోహిణి చెప్పడంతో ఆ బాబు బట్టలు అయితే ప్యాక్ చేసి పక్కన పెడతారు. అప్పుడే రోహిణి వెళ్ళి బిల్లు కట్టడానికి వెళ్తుంటే ప్రభావతి మరియు కామాక్షి అయితే ఎదురవుతారు. ఏంటి రోహిణి ఇక్కడున్నావేంటి, సడన్గా ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, పార్లరే లేవా అని ప్రభావతి అడుగుతుంటే, చెప్పు చెప్పు, ఏ ఇంతకుముందు నేను నీ బ్యూటీ పార్లర్లో కూర్చుంటాను, నేను చూసుకుంటాను వ్యాపారం అంటే వద్దన్నావు, ఇప్పుడు నువ్వు ఇలా బయటికి వెళ్ళడానికి మరి చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా? ఆ అత్తయ్య వింధ్య ఉంది కదా, వింధ్య చూసుకుంటుంది, తను నాకన్నా బాగా చేస్తుంది వ్యాపారం, అందుకే తన మీద నాకు నమ్మకం, ఇంకెవరు అవసరం లేదు, తను ఒక్కతుంటే చాలు, ఎక్స్ట్రా కమిషన్ కూడా అడగదు, తను చాలా బెస్ట్ ఫ్రెండ్ నాది అని ఇక రోహిణి విద్య గురించి చెప్తుంటే, సరే సరే, అయినా నువ్వేంటి బట్టల షాప్కి వచ్చావు, అది అది అని చెప్పేసి ఇక రోహిణి తడబడుతుంటే అప్పుడే ఇక అక్కడ స్టాఫ్ అయితే బట్టలు తీసుకొచ్చి అక్కడ పెడతాడు. మేడం ఇంకోండి సెవెన్ ఇయర్స్ బాబుకి కొంచెం పెద్దవాడికి చీర తీసాను, ఇదిగోండి చూసుకోండి, బిల్ కట్టేయండి అక్కడ అని చెప్పేసి ఇక ప్రభావతి ముందే ఆ స్టాఫ్ చెప్తుంటే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది ప్రభావతి మరియు కామాక్షి. ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నాడు అతను, నువ్వేంటి ఏడు సంవత్సరాల బాబుకి బట్టలు తీసుకోవడం ఏంటి, అయినా ఎందుకు తీసుకున్నావు నువ్వు, చెప్పు చెప్పు అని ప్రభావతి అడుగుతుంటే, అయ్యయ్యో అలాంటిదేం లేదత్తయ్యా, మా పార్లర్లో కస్టమర్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి కాంప్లిమెంటరీగా నేను వాళ్ళ అబ్బాయికి కూడా బట్టలు కొంటున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు అని రోహిణి అంటుంటే, ఏంటి కాంప్లిమెంటరీగా కావాలంటే ఇంకొక ఇద్దరికి జడలు వేస్తారు కానీ మీరు వెళ్ళి ఇలా బట్టలు ఇస్తారా, అయినా తనకి అబ్బాయి ఉన్నాడని మీకెలా తెలుసు? అయ్యో బ్యూటీ పార్లర్కి చాలాసార్లు తీసుకొచ్చిందండి ఆవిడ, చిన్నవాడే, అందుకే ఇంకో చెప్పాను కదా సెవెన్ ఇయర్స్ ఉంటాయి వాడికి, వాడి కోసమనే తీసుకున్నాను అనిక రోహిణి చెప్తుంది. సరే సరే జాగ్రత్తగా ఉండు, మనోజ్ గారు అలాగే మోసపోయాడు, నువ్వు కూడా మోసపోకు, ఇవన్నీ కొని పట్టుకెళ్ళాక వాళ్ళు డబ్బులు ఇవ్వలేదంటే మోసపోతావని ప్రభావతి అంటుంది. ఆ సరే అత్తయ్య నేను చూసుకుంటాను అని ఇంకా రోహిణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ బట్టలు తీసుకుని. అమ్మో తప్పించుకున్నాను, ఇంకొంచెం ఉంటే దొరికేసేదాన్ని, నా పని అయిపోయేది అని చెప్పి ఇక రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే పొద్దున్నే రెడీ అయిపోయి డ్రెస్ వేసుకుని ఎక్కడికి వెళ్తుంటే, ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఇంత పొద్దున్నే, నా షోరూమ్ చూసుకోవా అని మనోజ్ అడుగుతుంటే, అయ్యో మనోజ్ చెప్పాను కదా ఇవాళ మా క్లయింట్ వాళ్ళకి బాబు పుట్టినరోజు అందుకని వెళ్తున్నాను.
వాళ్ళందరికీ మేకప్ చేసి కాంప్లిమెంటరీగా వాళ్ళ అబ్బాయి కోసం బట్టలు కూడా కొన్నాను, అందుకని ఇంత పొద్దున్నే వెళ్ళక తప్పదు అని రోహిణి అంటుంది మనోజ్ తోటి. సరే జాగ్రత్తగా వెళ్ళైతే అని ఇక మనోజ్ అంటాడు. ఆ సరే నేను వెళ్తున్నాను మనోజ్, నువ్వు మాత్రం నీ షోరూంలో ఏమైనా లాస్ తీసుకొచ్చావంటే సార్ నీతో ఉండను నేను అని అనేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక చింటూ దగ్గరికి వెళ్తుంది రోహిణి. అమ్మా రోహిణి వచ్చావా, నువ్వు వస్తావని అనుకోలేదమ్మా, బాగానే వచ్చావు అమ్మా అని చెప్పేసి ఇక చింటూ అయితే రోహిణిని హక్ చేసుకోవడానికి వెళ్తాడు. అమ్మ వచ్చావా, నువ్వు రావనుకున్నాను అని చింటూ అంటుంటే, వచ్చాను రా, ఎందుకు రాను, నువ్వు ఫోన్ చేసి పిలిచావు కదా, రాకుండా ఉంటానా, అయినా నీకు ఈ బర్త్డేక తెలుసు అమ్ముందని, ఇంతకుముందు నన్ను అత్తలా చూసావు కదా నువ్వు, అందుకే వచ్చాను అని రోహిణి అంటుంది. సరేనమ్మా ఎలాగో వచ్చావు కదా, కాసేపు ఉండి వెళ్ళు అని చింటూ అంటాడు. రే చింటూ కాసేపు నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకో అని సుగుణమ్మని ఇంకా చింటూని బయటికి పంపిస్తుంది. అమ్మ రోహిణి మరి ఇంట్లో ఏం చెప్పి వచ్చావే, ఇంత దూరం వచ్చేసావు, సాయంత్రం దాకా రానని చెప్పావా మరి అని సుగుణమ్మ అంటుంటే, చెప్పానులేమ్మా ఏదో చిన్న పని ఉంది, క్లయింట్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి వచ్చేసాను అని ఇంకా రోహిణి అంటుంది. నమ్మారా మరి మీ వాళ్ళ ఇంట్లో? ఆ నాకు పార్లర్ ఉంది కదా, పార్లర్ కోసం వెళ్తున్నానని చెప్పాను, నమ్మేశారు అని రోహిణి అంటుంది. ఇక సుగుణమ్మ అయితే చుట్టుపక్కల అందరినీ పిలిచి రమ్మని పిలుస్తుంది. అప్పుడే కేక్ కట్ చేసే టైంకి ఇక బాలు మీనా అయితే చింటూ వాళ్ళ ఇంటికి వస్తారు. అది చూసిన చింటూ అయితే మీనా ఆంటీ బాలు అంకుల్ అని వీళ్ళిద్దరిని హక్ చేసుకుంటాడు. ఇక చింటూ, ఏంటి ఇవాళ బర్త్డే, నన్ను పిలిచావా, నన్ను పిలవలేదు ఏ అని చెప్పేసి ఇక మీనా అంటుంటే, అయ్యో మీకు గుర్తుండాలనే కదా ఆంటీ ఆ రోజు హాస్పిటల్లో చెప్పాను నా బర్త్డే నెక్స్ట్ మంత్ ఇలా రండి అని నేను మీకు చెప్పాను కదా, అప్పుడే మీకు కాల్ చేద్దామంటే మీ నెంబర్ నా దగ్గర లేదు, అందుకని మీకు గుర్తుంటుందని అప్పుడే చెప్పేశాను అని చింటూ అంటాడు. ఇక బాలు మీనా చింటూతో మాట్లాడుతుంటే లోపల నుంచి చూస్తుంది రోహిణి. అమ్మో వీళ్ళు ఇక్కడ వచ్చారేంటి అని చెప్పేసి ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో దాక్కుంటుంది. సరే పచ్చింటి లోపలికి వెళ్దామని ఇక బాలు మీనా ఇంట్లోకి వస్తారు. ఏంటి బాబు ఇలా సడన్గా వచ్చారు, చెప్పని కూడా చెప్పలేదు మాకు అని సుగుణం అంటుంటే, అదేంటండి చింటూ మన హాస్పిటల్లో ఉన్నప్పుడే చెప్పాడు ఇవాళ అలా నా బర్త్డే ఉంటుంది, ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పాడు, అందుకే వచ్చాము అని మీనా అంటుంది. అవునా, వీడు కనీసం నాకు కూడా చెప్పలేదు, నేను ఏ ఏర్పాట్లు చేయలేదండి అని చెప్పేసి సుగుణం అంటుంటే, అయ్యో మీరు మాకేం ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదు, వీడికి తోడుగా ఉంటామని కేక్ కటింగ్ కోసం వచ్చాము, కేక్ కట్ చేశాక వెళ్ళిపోతాము అని బాలు అంటాడు. ఇదిగో చింటూ ఇదిగో బట్టలు తీసుకో, నీకోసం కొత్త బట్టలు కొన్నాను అని మీనా తీసుకొచ్చి బట్టలు ఇస్తుంది ఇక చింటూకి. అబ్బా వా నా ఫేవరెట్ కలర్ అని చెప్పేసి ఇక చింటూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ అని సుగుణం అంటుంటే, పర్లేదు ఉండనివ్వండి, వీడికి మాత్రం తెచ్చే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, అలా అప్పుడప్పుడు ఎవరైనా ఏమైనా ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వీళ్ళు అని బాలు అంటాడు. అవును వీళ్ళత్త అన్నారు కదా, వీళ్ళత్త రాలేదా అని బాలు అడుగుతుంటే, లేదు రాలేదు, తను కొంచెం బిజీగా ఉన్నట్టుంది, మొన్న ఫోన్ చేశాను వస్తాను అంది కానీ రాలేదు అని సుగుణం అంటుంటే, చూసారా పాపం వీడికి ఎవరు బర్త్డే ఫంక్షన్కి వచ్చి చేసేవాళ్ళు కూడా లేరు, అందుకే మేము వచ్చాము. అయినా ఆవిడికి వీడి మీద కన్నా ఇంకా వర్క్ ఎక్కువైపోయిందండి. కా ఒక్క రోజన్నా హాలిడే పెట్టుకుని వచ్చి బాబుతో బర్త్డే ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా, వీడికి మాత్రం ఎవరున్నారు అని బాలు అంటాడు. నేను అదే చెప్పాను బాబు, కానీ నా మాట వినాలి కదా, తను నా మాట వినలేదు. వస్తాను వస్తాను అంటుంది నేను ఫోన్ చేసినప్పుడు, కానీ బర్త్డే వచ్చింది కానీ తను మాత్రం రాలేదు. ఇంకెందుకు లేదో పనిలో ఉండుంటుందని నేను కూడా ఇంకా ఫోన్ కూడా చేయలేదు ఒక పది రోజుల నుంచి అని సుగుణమ్మ చెప్తుంది ఇక బాలు మీనాకి. సరే సరే, అవును ఈ బెలూన్ డెకరేషన్ ఇవన్నీ ఎవరు చేశారు అని బాలు అడుగుతుంటే చుట్టుపక్కన వాళ్ళు వచ్చి చేశారు అని సుగుణమ్మ చెప్తుంది. అబ్బో అయితే చింటూ ఫేమస్ అన్నమాట ఇక్కడ అని బాలు అంటుంటే, అవును నేను చాలా ఫేమస్ అంకుల్, మీకు తెలీదా, నాకు ఈ చుట్టుపక్కల చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అలా అప్పుడు రోడ్డు మీద ఆడుకుంటేనే ఎవరో ఒక ఆయన బండి మీద నుంచి నన్ను గుద్దేశారు, అందుకే నా కళ్ళకి ఎఫెక్ట్ అయింది అప్పుడు అని చింటూ అంటుంటే, అవునా, అందుకే రోడ్డు మీద ఎక్కువ చూసుకుని ఆడుకోవాలి, ఆడుకోవచ్చు తప్పు కాదు, కానీ చూసుకుని ఆడుకోవాలి అని ఇక బాలు అంటుంటే, నేను చూసుకుని ఆడుకున్నాను అంకుల్, వాడే వచ్చి గుద్దేసిపోయాడు, మనం ఏం చేస్తాం చెప్పండి అని చింటూ అంటాడు. ఇక సుగుణమ్మ అయితే కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. ఏంటమ్మా వీళ్ళను పిలిచావా అని రోహిణి అడుగుతుంటే, నేనేం పిలలేదే, అందుకే కదా నిన్ను రమ్మని చెప్పింది. సడన్గా వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాను నేను కూడా, ఇలా వచ్చారేంటి వీళ్ళు అని అంటుంటే ఇంక సుగుణమ్మ రోహిణితోటి, ఏంటమ్మా అయినా ఛే వీళ్ళొకరు నా ప్రాణానికి ఎలా దాపరించారు, నా కొడుకు పుట్టినరోజు సుఖంగా చేసుకుందాము ఘనంగా చేసుకుందాము అనుకున్నాను, ఎవరు భయం లేకుండా గోల గొడవ లేకుండా చేసుకుందాం అనుకుంటే వీళ్ళేంటి నా కొడుకు తగిలారు అని రోహిణి అంటుంటే, తప్పమ్మా అలా అనకూడదు, ఇప్పుడు నువ్వు వచ్చావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది, ఒకవేళ నువ్వు రాకపోయి ఉంటే ఇన్ని సంవత్సరాల నుంచి వాడి బర్త్డే జరుగుతుంది, ఎప్పుడన్నా వచ్చావా? ఈ ఇయరే వచ్చావు, అదిగా నీ కొడుకు ఆశపడి పిలిచి పిలిస్తేనే వచ్చావు సుగుణమ్మ అంటుంటే, ఏంటమ్మా నువ్వు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు? లేదు నేను వాళ్ళకేం సపోర్ట్ చేయట్లేదు, నువ్వు వాళ్ళు రాకని తిట్టుకుంటున్నావు కదా ఎందుకు వచ్చారు అసలు అని. కానీ చింటూకి వాళ్ళు రావడం చాలా హ్యాపీగా ఉంది. అయితే నన్ను పొమ్మంటావా, ఇప్పుడు వాళ్ళు కేక్ కటింగ్ చేస్తూ కూర్చుంటే నేను మాత్రం లోపలుండి ఇలా బాధపడాలా అని రోహిణి అంటుంటే, అది నీ ఇష్టం రోహిణి, నువ్వు బయటకే వస్తావో లోపలే ఉంటావో నీ ఇష్టం, ఇంతకు మించి నేనేం చెప్పలేను. వాళ్ళైతే నేను పిలవలేదు, వాళ్ళే వచ్చారు, చింటూ బర్త్డే అని తెలిసి వచ్చారు కాబట్టి ఇంకా అంతకు మించి నేనేం చేయలేను అని ఇక సుగుణం అంటుంది. ఇక కేక్ అయితే కట్ చేస్తారు బాలమీనా ఎత్తుకుని, ఇంకా చింటుతో కట్ చేయిస్తారు. రోహిణి మాత్రం కిచెన్ రూమ్లో ఉండి అలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో నా కొడుకు పుట్టినరోజు కూడా ప్రశాంతంగా చేసుకోవడానికి లేదే అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాలమీనా అయితే కేక్ కటింగ్ అయిపోయాక కేక్ తినేసి బయలుదేరుతుంటే, ఏంటండి మీ అమ్మాయితో నన్ను మాట్లాడమంటారా, ఫోన్ చేసి ఇవ్వండి నేను మాట్లాడతాను అని మీనా అంటుంటే, అబ్బబ్బే వద్దమ్మా, నా మాట తను బాగానే వింటుంది, కానీ పని వల్ల తను రాలేకపోతుంది, ఇక విదేశాల్లో పనంటే మీకు తెలియనిదేముంది, అలాగే తింటారు, సెలవులు ఇవ్వరు, వెళ్ళి రావడానికి ఒక రోజు రెండు రోజులు పడుతుంది కాబట్టి అసలు పంపరు, ఎక్కువ సెలవులు ఉంటే కానీ పంపరు అని సుగుణమ్మ చెప్తుంది. పోనీ ఫోన్ చేసి ఇవ్వండి, మాట్లాడతాను, ఇక్కడ ఖాళీగానే ఉంటుంది కదా అని మీనా అంటుంటే, ఏమోనమ్మా ఖాళీగా ఉందో బిజీగా ఉందో ఎవరికి తెలుసు చెప్పు, అందుకే మా పాటలేమో మేమే పడతాము అని సుగుణమ్మ చెప్తుంది. ఇక అక్కడే ఉన్న రోహిణి అయితే గోడచాటుగా ఈ మాటలన్నీ వింటుంది. సరేనండి మీ ఇష్టం, ఆవిడతో మాట్లాడి సర్ది చెప్దాం అనుకున్నాను, మీరు వద్దంటున్నారు కాబట్టి ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము అని ఇక బాలు మీనా ఇద్దరు లేచి కారు ఎక్కేసి అయితే బయలుదేరి వచ్చేస్తారు. ఇక అందరూ వెళ్ళిపోయాక రోహిణి మాత్రం బయటికి వచ్చి కేక్ కట్ చేసి చింటుకైతే తినిపిస్తుంది. హ్యాపీ బర్త్డే చింటూ అని చెప్తుంది. ఏంటమ్మా నువ్వు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వుంటే బాగుంటుంది అనుకున్నాను, కానీ కనపడకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు ఇందాక కేక్ కట్ చేసేటప్పుడు అని చింటూ అడుగుతుంటే, ఏం లేదురా వాష్రూమ్కి వెళ్ళాను అంతే అని రోహిణి అంటుంది. ఓహో అవునా, సరే సరే, ఈసారి మాత్రం మిస్ అవ్వకు నెక్స్ట్ టైం నుంచి అని చింటూ అంటుంటే, సరే ఈసారి మర్చిపోను అని చింటూ చెప్తుంది ఇక రోహిణి. ఏవండి నాకు చాలా జాలిగా ఉందండి, కనీసం వాడి బర్త్డేకైనా సరే ఎవరూ లేరు చుట్టాలు, అందరు చుట్టుపక్కల వాళ్ళని పిలిచారు కాబట్టి నాకు కొంచెం హ్యాపీగా ఉంది, వాళ్ళ కొంచెం సాడ్గా కూడా ఉంది అని మీనా అంటుంటే, మనమేం చేస్తాం మీనా, వాళ్ళ అమ్మా నాన్న లేరు కదా, అంతలోనూ వాళ్ళ అత్త ఏమో రాదంట పెద్ద, ఇంక మనమేం చేసుకోగలం చెప్పు అని బాలు అంటాడు. అయ్యో నా బ్యాగ్ నా పర్స్ మర్చిపోయానండి అక్కడ అని చెప్పేసి ఇక మీనా అంటే, అవునా సరే పద వెనకాల తెచ్చుకుందాం ఇక్కడే కదా అని ఇంకా యూటర్న్ తీసుకుని మళ్ళీ సుగుణమ్మ ఇంటికి వెళ్తారు. ఇక రోహిణి అయితే సుగుణమ్మతో చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా లోపలికి వచ్చి సుగుణమ్మ గారు సుగుణమ్మ గారు నా బ్యాగ్ అని చెప్పేసి అనడంతో ఇక రోహిణి అయితే పక్కకు తిరిగి చూస్తుంది. రోహిణి నువ్వేంటి ఇక్కడ, ఇందాక నువ్వు ఇక్కడ లేవు అనుకున్నాను, కేక్ కటింగ్ చేసినప్పుడు కూడా రాలేదనుకున్నాను, కానీ ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి ఊడిపడ్డావు నువ్వు అని. అది అది ఏం లేదు, ఇదిగో మీకు ఫోన్ చేసినట్టుగానే చింటూ నాకు కూడా ఫోన్ చేశాడు అందుకే వచ్చాను అని రోహిణి చెప్తుంటే, ఆహా ఏం లేదు అబద్ధం, నాకు ఈవిడే అమ్మ అని చింటూ చెప్పేస్తాడు. ఇక నిజం మీనాకి. ఏంటి రోహిణి చింటూ ఏం మాట్లాడుతున్నాడు? అయ్యో అదేం లేదు మీనా, తను వాళ్ళు నన్ను చూసి వాళ్ళ అమ్మలా అనుకుంటున్నాడు అంతే, అంతకు మించి ఏం లేదు అని ఇంకా రోహిణి అంటుంటే, అవునా ఏమో తను నిన్ను మమ్మీ మమ్మీ అని పిలుస్తుంటే ఇంకా నేను నిజంగానే నువ్వు వాళ్ళ మమ్మీవేమో అనుకుంటున్నాను అని మీనా అంటుంది. చచా నేను ఎందుకు మమ్మీని, అయినా కన్సీవ్ అవుతే నేను మనసుతోనే కన్సీవ్ అవుతారు కానీ ఇంకో పిల్లల్ని ఎందుకు కంటాను అని మీనాకు చెప్తుంది రోహిణి. సరే అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే బ్రెయిన్లోంచి తీసే, నాకు డౌట్గా ఉంది నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో అనేది అని చెప్పేసి ఇక అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా. అయిపోయింది, మొత్తం అయిపోయింది, డౌట్ వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని రోహిణి అంటుంటే, ఏం కాదమ్మా మీనా అంతలా అపార్థం చేసుకోదు, నువ్వు అలా భయపడకు అని సుగుణమ్మ అంటుంది. అంతేనంటావా? అవును అంతే అని సుగుణమ్మ చెప్తుంది. ఇక మీనా అయితే తన పర్సు తీసుకుని కారెక్కి కూర్చుంటుంది. ఏంటి మీనా ఏంటి ముఖం అలా ఉంది అని బాలు అడుగుతుంటే, ఏం లేదండి ఇక్కడ నేను రోహిణిని చూశాను అని మీనా చెప్తుంది. ఏంటి పార్లర్ అమ్మనా అంటే ఇక్కడెందుకుంది, అసలు వీళ్ళకి తనకి సంబంధం ఏంటి అని బాలు అడుగుతాడు. అదేనండి నాకు అర్థం కావట్లేదు, ఇంతకు ముందు కూడా అలాగే తినిపించి అని సాయం చేసింది, చింటూ విషయంలోకి వచ్చేసరికి కొంచెం జాలి చూపిస్తున్నట్టు ఉంది రోహిణి అని మీనా అంటుంది. అది పిల్లల వల్ల వచ్చే జాలిలే కానీ తను ఎందుకు ఇక్కడికి వస్తుంది? ఏమోనండి మనల్ని చెప్పినట్టే రోహిణి కూడా నచ్చి రోహిణి కూడా చెప్పాడేమో ఎవరికి తెలుసు అని అని మీనా అంటుంటే సరే ఇంకెందుకులే మనకి, ఏమో నాకు కొంచెం డౌట్ అనిపించింది, మొన్న కూడా ఏదో మాటలు మాట్లాడింది పిల్లల గురించి, చింటూ దగ్గర ప్రత్యేకమైన ప్రేమ చూపిస్తుంటే డౌట్ వచ్చింది, తనే ఎత్తిన పిల్లోడేమోనని అని రోహి రోహిణి గురించి డౌట్ పడతాడు ఇక బాలు. మీరు చెప్తుంటే నాకు అది అనిపిస్తుందండి, మొన్న ప్రెగ్నెన్సీ గురించి అని చెప్పి టాపిక్ వస్తే మేము మాట్లాడుకుంటే చాలా క్లారిటీగా చెప్పింది రోహిణి, అంత క్లారిటీగా అనుభవించిన వాళ్ళు తప్ప అనుభవించిన వాళ్ళు తెలియదు కదా అని చెప్పేసి ఇక బాలు మీనా అనుకుంటారు. అయితే దీని గుట్టు ఎలాగైనా రట్టు చేయాల్సిందే, తెలుసుకుంటాను, రోహిణి కూడా నిజాన్ని బయట పెడతాను, వీళ్ళు ముగ్గురికి ముగ్గురే అని చెప్పేసి బాలు అనుకుంటాడు మనసులో. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.